ఈ మన ఈ చూస్తున్న ఈ ట్రస్ట్ శ్రీ వెంకట TTD వాళ్ళది వెంకటేశ్వర స్వామి కళ్యాణ మండపం పక్కనే వెంకటేశ్వర స్వామి టెంపుల్ కూడా ఉంటుంది. ఇక్కడ మనకి ప్రతిదీ ఇన్ఫర్మేషన్స్ కానీ అన్నీ దొరుకుతాయి.
TTD వాళ్ళ తిరుమల తిరుపతి
ఇప్పుడు మన గవర్నమెంట్ మారిన తర్వాత ఇక్కడ TTD వాళ్ళు లడ్డూలు కూడా ఇక్కడ అమ్ముతున్నారు.
దేవస్థాన కళ్యాణ మండపం ఈ ఆఫీసు. ఇక్కడ అన్ని
ఈ ఏరియా హైదరాబాద్ హిమాయత్ నగర్లో ఉందన్నమాట.
ఇది ఏరియా. పక్కనే వెంకటేశ్వర గుడి ఉంది.
మనం డౌట్స్ ఏమున్నా కూడా అక్కడికి వెళ్తే కొంచెం ఇన్ఫర్మేషన్ ఇస్తారు. కానీ ప్రతిదీ ఇప్పుడు ఆన్లైన్ టికెట్స్ అయిపోయినాయి. ప్రతి ఐటెం కూడా ఆన్లైన్లోనే మనం చూసుకోవాల్సి వస్తుంది కాబట్టి ముందుగా అది రెడీగా ఉండాలన్నమాట. ఇక్కడ క్యాండిల్స్, మన అగరబత్తీలు అన్నీ కూడా ఒరిజినల్స్ అన్నీ అమ్ముతూ ఉంటారు.
క్యాలెండర్లు ఇచ్చే ప్లేస్ ఇది.
ఈ ఏరియాలోనేమో క్యాలెండర్లు, వెంకటేశ్వర స్వామి క్యాలెండర్స్ చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు ఇస్తూ ఉంటారు.
ఇదంతా క్యాలెండర్లు ఇస్తారు.
అది చాలా ఫాస్ట్గా అయిపోతుంటాయి. చాలా బండిల్స్ వస్తూ ఉంటాయి. కానీ భక్తులందరూ కొనేస్తుంటాం కాబట్టి తొందరగా అయిపోతూ ఉంటాయి.
ఓకే ఓకే
అది మేము తీసుకునేది అయితే 150 రూపాయల క్యాలెండర్ ఒకటి తీసుకున్నాము.
సరే. అది గుడిలో దేవుడు గంట కొడుతున్నారు, ప్రసాదం అది.
అందులో
దీని తర్వాత 1 అవర్ పూజ ఉంది ఏరియాలో క్యాలెండర్స్ వెంకటేశ్వర స్వామి అన్ని అమ్ముతారు.
నెల నెల వచ్చేవన్నీ ఉంటాయన్నమాట. ఈ టైప్లో బండిల్ లాగా ఉంటుంది. అందులో ఒకే క్యాలెండర్ పెద్దది ఉంటుందన్నమాట.
క్యాలెండర్స్ ఇక్కడ
అది చూస్తున్నది చూసారు కదా, క్యాలెండర్ 130, 150 అలా కాస్ట్లన్నీ అక్కడే రాసేసి ఉంటాయి.
కాస్ట్ 450. తీసుకోండి తీసుకోండి.
ఇవంతా TTD నుంచి ఇక్కడికి సప్లై వస్తుందన్నమాట. మనం ఇక్కడ చూస్తున్నది డైలీ ఇప్పుడు లడ్డూలు అమ్ముతున్నారు. లడ్డూలు కూడా మనకి 50 రూపాయలు ఒక్కొక్కటి. తిరుమల నుంచి డైరెక్ట్గా వస్తున్నాయి ఇవి. ఇవి కూడా హాట్ కేకులే కదా, లడ్డు అంటే ఇష్టపడని వాళ్ళు ఎవరు.
ఎవరికైనా ఇస్తారా?
చాలా ఫాస్ట్గా ఇవి అయిపోతాయి. దీనికి ఏం మన ఆధార్ కార్డు ఏమీ ఇవ్వవసరం లేదు.
స్వామి వారు
ఎవరికి ఎన్ని లడ్డూలు కావాలన్నా కూడా ఇస్తున్నారు.
ఆహా కొందాం.
చాలా చాలా తొందరగా అయిపోతాయి, అది గుర్తుపెట్టుకోవాలి.
అయ్యో
కాకపోతే డైలీ మార్నింగ్ నుంచి ఇస్తారనమాట.
వెళ్ళేటప్పుడు కొందాం, వెళ్ళేటప్పుడు కొందాం
టైమింగ్ ఎండింగ్ అంటే చెప్పలేము, వాళ్ళు భక్తులు కొనేదాన్ని బట్టి.
కదా. విరిగిపోయింది. ఇది TTD వాళ్ళది
ఈ రథము వెంకటేశ్వర స్వామి ఊరేగింపు రథం ఇవంతా కూడా ఇక్కడే ఉంటాయి.
స్వామివారి రథం.
ఇక్కడ కళ్యాణ మండపము, భోజనాలు, పక్కనే Venkateswara Swamy temple ఉంది కాబట్టి ఈ కనిపిస్తున్నది వెంకటేశ్వర స్వామి టెంపుల్ అది.
ఇలాగా TTD office హైదరాబాద్లో తిరుమల వెంకటేశ్వర స్వామిది లడ్డూలు అమ్ముతున్నారు. ఆహా, ఎంత అదృష్టం.
సో ఇలా లడ్డూలు ఫ్రెష్వి మనకి దొరుకుతాయి అన్నమాట. 50 రూపీస్ ఒక్కొక్కటి.
ఫేస్ ఫేస్ Govinda Govinda.
పూర్వం ఇక్కడ ప్రతి ఇన్ఫర్మేషన్ దొరికేది. అంతా ఆన్లైన్ వసతి వచ్చేసిన తర్వాత ఇక్కడ బుకింగ్ కౌంటర్స్ ఏమీ లేవని చెప్పి ఇక్కడ రాయడం జరిగింది. ప్రతి నెల కళ్యాణం టికెట్స్ ఎప్పుడు ఎక్కడ దొరుకుతాయి ఏంటి అన్న డీటెయిల్స్ అన్నీ కూడా పేపర్స్ అన్నీ అతికారన్నమాట ఇక్కడ ఈ ఆఫీస్లో. ఇప్పుడు ఇంకో పద్ధతి కూడా ఉంది. శ్రీవాణి టికెట్ దర్శనం అని, అది ఒక మనిషికి 10,500 రూపాయలు కట్టామంటే అది ఒక్కొక్క మనిషికి 10,500. అది ముందు రోజు కొండ మీదే మన దొరుకుతుంది. ఎక్కడంటే గోకులం గెస్ట్ హౌస్ దగ్గర అక్కడ మనకి ఈ టికెట్స్ అవన్నీ దొరుకుతాయి. ఆన్లైన్లో కొన్ని ఇచ్చేస్తారు, కొన్ని మాత్రమే ఆన్లైన్ రాని వాళ్ళు మనం కొండకి వెళ్ళిన తర్వాత ముందు రోజు 6 గంటలకి క్యూలో వెళ్ళి నించున్నామంటే అవి కొంచెం టికెట్సే ఉంటాయి, 400 500 ఉంటాయేమో. అది ఆన్లైన్లో మిగిలినవి ఇస్తారని చెప్పి నేను విన్నాను. దాన్ని మనం వెళ్ళామంటే 10,500 రూపాయలు మనిషికి ఒకరు చొప్పున కట్టామంటే అది దేవుడి దర్శనాన్ని దగ్గరగా తీసుకెళ్ళి స్వామివారి దర్శనం మనకి చూపిస్తారు, జరుగుతుంది. ఇదొక పద్ధతి కూడా ఉందన్నమాట.
టీటీడీ ఆఫీసులో స్వామివారికి
కొండ మీద మనం వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళడానికి ఇంకొక పద్ధతి కూడా ఉంది. 1 lakh మనం డొనేట్ చేసామంటే 5గురు ఫ్యామిలీ మెంబర్స్ సంవత్సరంలో ఒక్కసారి మాత్రం వెళ్ళొచ్చు.
అంటే ఎవరికి తెలియటం లేదమ్మా, ఎవరు అడిగినా.
తర్వాత వాళ్ళు రామ్ బగీచా అని 100 రూపీస్ రూమ్ ఉంటుంది. అక్కడ మనకి ఒక రోజు దర్శనం అంటే రూము మనకి ఫ్రీగా ఇస్తారు. తర్వాత ఏమను 6 చిన్న లడ్డూలు కూడా ఇస్తారు, ఒక బ్లౌజ్ పీస్ ఇస్తారు, ఒక శాఖ ఇది మగవాళ్ళు వేసుకునే కండువా ఇస్తారు. ఇవి వాళ్ళు ఇచ్చేది 1 ల్యాక్కి. 10 lakhs, 5 lakhs, 75 lakhs ఇలా సిస్టమ్స్ అన్నీ ఉంటాయి. వాటికి కనుక్కుంటే మనకి ఎవ్రీథింగ్ తెలుస్తుంది. ప్రతి నెల ఈ ఆన్లైన్లో మనకి తెలుస్తూ ఉంటుంది.
గ్రేట్ అండి, thank you very much అండి, మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు నాకు.
ఈ డొనేట్ చేసే వాళ్ళకి స్వామివారికి వాళ్ళకి ఒక Time ఉంటుంది.
Thank you.
ఆ టైంలో మనం ఆన్లైన్లో మనం వెళ్ళి చెక్ చేసుకున్నామంటే ఆ సంవత్సరంలో ఏ రోజు వెళ్తామన్నది మనం అందులో మనం నోట్ చేయాలి ఆన్లైన్ దాంట్లో.
This is దేవుడి టెంపుల్. ఇదంతా దేవుడి టెంపుల్.
అప్పుడు మనకు ఒక డేట్ ఇస్తారు. ఆ డేట్ ప్రకారం మనం కొండకు వెళ్ళి అక్కడ వెళ్ళామంటే రూమ్ ఇస్తారు. రూమ్ ఇచ్చిన తర్వాత రాంబగీచా కొండ దగ్గరగా స్వామివారి గుడి దగ్గరగా ఉంటుంది అది. ఇచ్చిన తర్వాత మనం దర్శనానికి వెళ్ళడానికి ఒక టైమింగ్ కూడా ఇస్తారు మనకి. ఆ టైంకి మనం రెడీ అయ్యి వెళ్ళామంటే 300 రూపీస్ టికెట్, దాంట్లో మనని ఆ క్యూ లైన్లో మనని పంపిస్తారనమాట. ఇవన్నీ డీటెయిల్స్. ఈ వెంకటేశ్వర గుడి హైదరాబాద్లో హిమాయత్ నగర్లో ఉన్నది. వాటి యొక్క సేవ అంటే వాటికి ఏమి చూసారా, సుప్రభాత సేవకి ఇంత కాస్ట్, ఇలా కుంకుమార్చనకి, ఇవన్నీ కూడా డీటెయిల్స్ అన్నీ ఇక్కడ కూడా రాసున్నాయి. ఇలాగ కొండ మీద మనం వెళ్ళడానికి సంబంధించినవన్నీ కూడా కొంతవరకు మనం చెప్పడం జరిగింది. ఇక్కడైతే మనం దేవుడి దర్శనం అయిన తర్వాత ఒక టోకెన్ ఇస్తారు.
ఇది వెంకటేశ్వర స్వామి ధ్వజస్తంభం.
టోకెన్ పట్టుకొని వెళ్తే భోజనం కూడా ఇస్తారన్నమాట.
అద్భుతం, ఎక్కడో ఉంది.
ఇది స్వామివారి ధ్వజస్తంభం.
గోవిందా.
TTDకి మనం ఎంత డొనేట్ చేస్తే ఏం బెనిఫిట్ అన్నది సమాచారం నేను ఇక్కడ పెట్టడం జరిగింది. ఇందులో నాకు తెలిసిన సమాచారం నేను పెట్టాను ఇక్కడ. శ్రీవారి డొనేట్ చేసే వాళ్ళకి తిరుమల తిరుపతి దేవస్థానం మనకు కల్పించిన సదుపాయం.
Govinda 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 Govinda.